దేవా రామా, ఈ విలాస మహిమ తెలియగా నా తరమా. ఆ దేవా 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 దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా, ఎటుల సృజింతువు దేవా దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా. అనుభవమునకే దూరమైనది, అనుభవమునకే దూరం అడవి ఏటిదో దేవా. కవుల ఊగకే అంది అందని, కవుల ఊగకే అంది అందని అంద సంతములు దేవా దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా. పువ్వు కడుపులో తీయ తేనెయా, పువ్వు కడుపులో తీయ తేనెయా పోసి నింపెదవు దేవా. ఆ యౌవనముల తేనెయు తేటలు, ఆ యౌవనముల తేనెయు తేటలు త్రాగి వాంఛదవు దేవా దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా. అర్థము లేని ఈ విలాసమున, అర్థము లేని ఈ విలాసమున ఏ మాంతర్యము దేవా. సరదా కొరకై ఈ నాటకమును, సరదా కొరకై ఈ నాటకమును ఆడించుచుంటివి దేవా దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా. ఎటుల సృజింతువో దేవ దేవా. అడవిలోన ఈ పువ్వుల అందము ఎవరి కోసమో దేవా దేవా.
ఓహో!
రాముడు ఎక్కడా?
ఆపుదాన్ని. అవును, నేను దోసకాయ పండు అనుకుని నాగదారి పండు తిని వచ్చాను పుసుక్కుని.
అవునా?
మరి ఇది తినొచ్చేలోపు చూస్తూ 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 చాలా దూరం వచ్చేసారు చంద్రబాబు గారు.
అవును రాముడు, ఈ ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలాగే వచ్చేసాను.
అవునండి బాబయ్య.
అవును,
ఎవరైనా మంచి పిల్ల కనపడితే వెనక నుండి చూస్తూ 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 అలాగే వెళ్ళిపోతారు చిన్నబాబు.
తప్పు రాముడు, పిల్లల వెంట పడటం తప్పని మా రాజగురువులు నిన్ననే ఒక పాఠంలో చెప్పి ఉన్నారు.
అది తప్పు అని పెద్దలు చెప్తూనే ఉంటారు, పిల్లలు చేస్తూనే ఉంటారు.
రాముడు,
ఆ తప్పునే ఒప్పుగా. అయ్యా
ఇలాంటి పోకిరి మాటలు మాట్లాడావంటే నీతో పలుకునే పలుకును.
బాబుగారు చెప్పనా? పలకరే పలకరు. ఇదిగో ఇప్పటి వరకు మిమ్మల్ని ఏమనలేదు. మొన్న తలంటి పోయిస్తున్న దాసి మంచిని జడబట్టుకుని లాగి ఆనందపడిపోయారు, ఆవిడ ఆనంద పెట్టారే. మరి దీనికి ఏమంటారు? పాపం వచ్చేసింది బాబు. అవునులే బాబు, బాబు విన్నారుగా, శ్రీరాములు అంటూ క్షమించండి బాబయ్య, తప్పే. పోయిందా? అవును బాబాయ్య, ఎప్పుడెప్పుడో తినొచ్చాం, ఎప్పుడెప్పుడో ఏదో చేసాం, కానీ ఆకలి వరవరమంటా ఉంది, కడుపులో ఏ ఏవో పరిగెడుతున్నాయి, ఆకలి కాగలేను.
ఆ, అవును, ఆకలేస్తుంది.
ఏదైనా ఒక పండు కొన్ని పెడితే, కొట్టి పెడితే దాన్ని నేను తిని పెడతా.
కొట్టి పెడితే అలాగా, సరే. బాణం నీ వద్ద ఉంది కదా, ఇలా ఇవ్వు.
అయ్యో పెద్దవాళ్ళు బాబయ్య, అదిగో అక్కడ పండు
ఆ కొనాలి బొమ్మల
జోడు పళ్ళు ఎలాడుతున్నాయి. ఒక్క దెబ్బను రెండు పడాలి చెరువు తిందాం.
రాముడు,
అయ్యో
పడుకోను పడుకోను, మీకేం పోయే కాలం వచ్చింది? బంగారాలు బాణ బద్దలు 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 చేసి తెచ్చారు.
ఏంటిది,
బంగారు బాణ బద్దలు బద్దలు చేసి తెచ్చారు.
బాణ బద్దలైపోయిందా?
ఆ బంగారు లాంటి బాణ బద్దలు పట్టిందని బద్దలైపోయిందని అడుగుతున్నావేంటి?
అది నిజమే, అది నిజమే.
ఆ
మా తిప్పలు మేము పడతా ఏదో పండు కొట్టుకుంటున్నాం, ఏదో పండు కొట్టుకుందాం అని చూస్తుంటే పండులాగా ఉంది, ఈ పండు చిక్కింది. అది సరే, ఏంటి అట్టా కూస్తున్నావు?
ఏం కూశాను?
ఏంటి నువ్వు కూసింది?
ఆ బంగారాన్ని బాణ బద్దలు పట్టిందని ఏం కూసావని అంటున్నావేంటి?
నీ నోరెళ్ళిపోను, నీ నాలుగు తెగ్గొయ్య, జాగ్రత్త.
ఏయ్ ఏయ్, నిన్ను ఇక్కడే కప్
మాకు వచ్చు చాలా.
మాకు వచ్చు చాలా.
అగో చూడు, నీ బాణ పగిలిపోయింది అంతేగా?
అవును అంతే, పెద్దబానే.
నీది పెద్ద బాణ చిన్న బాణ? కనపడతానే ఉందిలే బాణ.
ఏడిదది?
కావాలంటే మాది బాణ కాడికి రావో, నీకెన్ని బాణలు కావాలను.
ఓయ్ ఓయ్ ఓయ్, ఏంటి దివానానికి రావే అంటే నీకు కట్టుకున్న పెళ్ళనుకున్నావేంటి?
తప్పు, అట్ట అనుకోకూడదు. పూర్వకాలం అయితే అట్టా ఉండేది, మరి ముసలోడైపోయిందిగా.
ఆహా
రాముడు, తప్పు మనదైతే ఆమెను దబాయిస్తావేమి?
మనకేం బాబయ్య, మనమా పెద్దవాళ్ళం.
ఆ ఎవరవమ్మ నీవు?
బాబయ్య, మాది ఈ ఊరు కూడా కాదు, పులిరాజు పట్టు. నేను చాకలు వచ్చింది బాబయ్య. మా ఇంటి ఇక్కడ సుస్థిగా ఉందో చూసిపోదామని వచ్చాను బాబయ్య.
సరే, నీకు బాణలు కావాలంటే ఒక బండి బాణలు పంపిస్తాను, కానీ ఓ
పొమ్మంటావా? సరే వెళ్ళిపోతాలే కానీ అది సరిగా అబ్బాయ్యా.
ఆయ్ ఏంటి నీ పని అయిపోయింది, నీకు నీకు బాణ నీకు ఇస్తాను.
ఏంటి
ఒక బాణ కాదు, యాభై బాణలు పంపిస్తాను అన్నాడు బండిలో.
బాబయ్య?
రాముడు, నువ్వు ఊరుకు. ఆ నీవు చెప్పదలసింది లేదో నిర్భయంగా చెప్పవే.
అట్టగే బాబయ్య. అది సరిగా బాబయ్య, మీ అమ్మ అబ్బా ఆ మాయల పక్కిరి బందికాన అల్లాడుతున్నారు. ఆ తూట్లేవో అటు వేయించు కదా అన్నాను బాబయ్య. అంతే బాబయ్య, నాకు తెలియదు బాబయ్య,
ఏమిటండి ఇంకా మూసావు కదా అనుకున్నాను. అదే దొంగపోటు అంతే, తగాదాలు పెట్టేస్తారు, కాపలాలు తీసేస్తారు. అప్పుడు ఆనాడు రాముడు నేను చూపించారంట.
రాముడు, ఏమయ్యారు నా తల్లిదండ్రులు?
బాబయ్య
ఎక్కడున్నారు?
ఆకలి లేదు, ఏమి లేదు బాబయ్య, ఆకలి తీరిపోయింది.
నిజం చెప్పు రాముడు.
అంతఃపురానికి వెళ్ళిపోదాం బాబయ్య, పండు వద్దు నా పోదాం.
కాదు రాముడు, రాముడు, ఏమయ్యారు నా తల్లిదండ్రులు? ఎక్కడున్నారు? నిజం చెప్పు రాముడు.
ఆ విషయం మీరు చిన్నవారు బాబయ్య, మీకు తెలియకూడదు కనుక
రాముడు, ఏమయ్యారు? ఎక్కడున్నారు నా తల్లిదండ్రులు? చెప్పు రాముడు, చెప్పు రాముడు.
ఈ విషయం మీకు తెలుపకూడదు బాబయ్య.
ఎందుకు
మీ పెద్ద తల్లులు పిన్న తల్లులు ఆజ్ఞాపించారు బాబయ్య.
రాముడు, నేను నిన్ను శాసిస్తున్నాను. ఏమయ్యారు నా తల్లిదండ్రులు?
తప్పదా
ఎక్కడున్నారు?
తప్పదా బాబయ్య?
చెప్పు రాముడు.
మీరు ఏడు రోజులు పసికందుగా బోయిలలో ఉన్నప్పుడు
ఉన్నప్పుడు
మీ తండ్రులు లేని సమయాన
సమయంలో
మాయల పక్కన ఒక మాంత్రికుడు మీ తల్లి బాలనాగమ్మ దేవి గారిని చెరబట్టుకుని వెళ్ళాడు బాబయ్య.
మాంత్రికుడు, అయ్యో అయ్యో అయ్యో, నా తల్లిని మాయల పకీరు చెరపట్టుకుని వెళ్ళాడా? మరి నా తండ్రులు
గండికోట యుద్ధం నుండి తిరిగి వచ్చిన మీ తండ్రులు ఈ వార్త వినగానే అగ్గైపోయి వాడిపై దాడి వెళ్ళారు బాబయ్య.
తరువాత
కానీ ఆ మాంత్రికుడు మాయల పకీరు సామాన్యుడు కాదు బాబయ్య. వెళ్ళిన వారిని వెళ్ళినట్లుగా రాళ్ళుగా శిలలుగా మార్చేశాడు బాబయ్య.
చాలు రాముడు, చాలు, ఇక చెప్పకు, అంత అర్థమైపోయినది. ఇన్ని దినాలు ఈ నిజాన్ని కప్పిపుచ్చి మీరందరూ నాకు తీరని ద్రోహం చేశారు రాముడు.
బాబయ్య, మీరు పెద్దవారు కదా.
రాముడు, కనీ పెంచిన తల్లిదండ్రులు ఒక మాయావి చేతిలో చిక్కి చెరసాలలో దుఃఖించుతుంటే నేనిక్కడ పౌరుషం లేని బందుల అన్నం తిన్నాను, హాయిగా నిద్రపోయాను.
సరే
నాలోకి అన్నముడు పుట్టినా ఒకటే, చచ్చినా ఒకటే.
రాముడు, వెళ్తాను.
లేదు బాబయ్య, ఎక్కడికి వెళ్తారు? ఏమిటి బాబయ్య?
నా తల్లిదండ్రులు ఎక్కడున్నారో అక్కడికే వెళ్తాను రాముడు.
వేదాది వీరులు సూరాది సూరులైన మీ తండ్రులే వాడి దాడికి ఆగలేక రాజుగా మారిపోయారు బాబయ్య.
కావచ్చు
మీరైతే వాడి కోట ప్రాంతాన్ని కూడా సమీపించలేరు
కావచ్చు రాముడు, వాటిని నేను హతమార్చలేకపోతే నా తల్లిదండ్రులతో పాటు నేను అక్కడ ఒక రాజ ఇండిపోతాను. అదే నా ధర్మము. రాముడు,
బాబయ్య.
వస్తే ఈ పారుగంటి పురానికి నా తల్లిదండ్రులతో పాటు వస్తాను, లేదా నన్ను కూడా మర్చిపోండి రాముడు.
బాబయ్య, అయితే నన్ను కూడా మీతో పాటు తీసుకుపోండి.
రాముడు,
మీతో పాటు నేను వస్తాను బాబయ్య.
లేదు రాముడు, నీవు వెళ్ళి నా పెద్ద తల్లికి ఈ విషయమంతా విన్నవించి నా నమస్కారాలు విన్నవించు రాముడు.
బాబయ్య, మీరు లేకుండా నేను అంతఃపురానికి పోతే నన్ను ఉరిదీస్తారు బాబయ్య.
రాముడు, లేదు రాముడు, అంతఃపురానికి వెళ్ళు, జరిగిన విషయమంతా చెప్పు. ఆ తల్లులు నిన్నైనా ఏమనరు. రాముడు, వెళ్ళు.
శాసించారు కదా బాబయ్య, వెళ్తున్నాను వెళ్తున్నాను బాబయ్య.
లేదు రాముడు.
నేను కాదు వెళ్ళేది, నా శవం వెళ్తున్నాను బాబయ్య. మంచి శిక్ష విధించారు బాబయ్య. చిన్నతనం నుండి పెంచి భుజాలపై మోసి పెద్ద చేసినందుకు మంచి శిక్ష విధించారు బాయ్య బాబయ్య,
రాముడు,
మంచి శిక్ష విధించారు.
రాముడు, అంతఃపురానికి వెళ్ళి నా పెద్ద తల్లిని విన్నవించు.
అగ్ని సరే బాబయ్య, నేను కాదు నా శవం వెళ్తాను. పరమేశ్వర, పసిబాలుణ్ణి కాపాడే భారం నీదేనా బాబయ్య.
రాముడు,
ఈ అంగుళీయకమును మీరు ఊయలలో ఉండగా మీ తల్లిగారు అలంకరించారు. అది ఏ నీకు పరమేశ్వర
అలాగే రాముడు, అలాగే.
రాముడు, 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 అమ్మా! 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 అమ్మా, నిన్ను చూసే భాగ్యము నాకు లేదా? నన్ను విడిచి ఎలా ఉన్నావు తల్లి, ఎలా ఉన్నావు? కన్న తల్లి నా కొరకై కలవరించే ఎచట విలపించుచున్నదో ఏమి గతియో, ఎటుల చూడగలానా ఇంకేదినా పానుగల్ది పరేశా. నా పాలి దేవా పానుగల్ది పరేశా నా పాలి దేవా. నీతి నియమాలకు ప్రసిద్ధిగాంచిన పానుగంటి వంశానికి కళంకము భరింపలేను. కన్న తల్లికి కలిగిన ఈ అవమానము, విశ్వ కళ్యాణానికి కలిగిన ఈ పతనము పానుగంటి వంశానికే కాదు ప్రపంచానికే కల్పాంతరము. ప్రతీకారము నెరవేర్చుకోవలసినది. ప్రపంచ భద్రతకు అడ్డుకుండా నిలిచిన మాయావిని నిర్మూలన చేయవలసినది. పకీర్ని నాశనం చేయటము లేక పానుగంటి వంశమే నాశనం కావటము తెలుసుకోవాలి. పానుగంటి నివాస పశుపతి, నువ్వు జగాలకు ఆధారుడవే. నా తల్లిని ఒకనొక ఇంద్రజాలకుని బారి నుండి తప్పింపలేకపోయిందివా?
లోకమాన్య ప్రతిమతైన నా తల్లికి ఇలాంటి కష్టములు కల్పించడం నీకు న్యాయమా? పరమేశ్వర, ప్రత్యక్షం కావా? ఫకీరు సంహారమునకు బయలుదేరుతున్న నన్ను ఆశీర్వదించి పంపుము. ఫకీరు కళేబరం మీద ప్రళయ తాండవం చేయగానే ఈ బాలవర్ధి తిరిగి మళ్ళీ పోరుగంటిపురము ప్రవేశించడు. పరమేశ్వర, ప్రత్యక్షం కావా పరమేశ్వర? శంభో హర హర మహదేవా శంభో. పరమేశ్వర, శివ శంభో భవహరణ, శివ శంభో భవహరణ, హర హర మహదేవ దేవా, హర హర మహదేవ దేవా, శివ శంభో భవహరణ. గగ మమ గగ మమ గగ మమ గగ మమ మమ దద మమ దద మమ దద మమ ద గగ మమ గగ మమ గగ మమ గగ మమ దద మమ దద మమ దద సా ని ద మ ద ని సా ని ద మ ద మ గ ని గ మ ని సా ని ద మ ద ని సా ని ద మ ద మ గ ని గగ మమ గగ దద గగ మమ గగ దద గగ మమ గ దద గగ మమ గ దద గ మ ని సా గ మ ని సా గ మ గ ని సా. గరళ కంతల మొరవినరావా గిరిసుత అరదేగ సురదేవరా. గరళ కంతల మొరవినరావా గిరిసుత అరదేగ సురదేవరా. సరగుణ చేయు సమయమిదే దేవా సరగుణ దిత్త దిమిత కిటతకు తళాంకు తగతిమి తరిగిడత దిత్త దిమిత కిటతకు తళాంకు తగతిమి తరిగిడత తరిగిడ తరిగిడత తరిగిడ తరిగిడత తాం తక్కు జను తక్కు జను తాం తక్కు జను తక్కు జను తాం తక్కు జను దీప్తనన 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 తత్త తరిగిడతో తత్త తరిగిడతో తత్త తరిగిడతో.
సరగురు ప్రియ శేఖ కరి చర్మాంబరధారి మనో కరి చర్మాంబరధారి శివ శంభో భవగరణ. మగదామ నీరా సచ్చ మగదామ నీరా సచ్చ సక్కని నిస్సా ని దమ మద్దమ్మ సంకత్తని తని నిస్సా సగదని తని దమ మద్దమ్మ గమదని తగ తని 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 దమ గమదని తగ తని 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 దమ గమదని సా గమదని సా గమదని సా ని సతని కగని సతని కగని సతని కగని సతని ని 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 దని ని దని ని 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 దని ని దని గమదని సగ తని సగ తని తని దమ గమదని తని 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 ని గమదని సా గమదని సా గమదని సా లింగ రూపము మంగ పరాత్పర గంగ మాతవర జంగమయ మంగళ ఉచప రంగ చరాచర సకల రూపలై కాలహర లింగ రూపము మంగ పరాత్పర జంగమ జంగమయ మంగళ వశపతి రంగ చరాచర సకల రూపలై కాలహర భూతనాథన భుజగ భూషణ భూతనాథన భుజగ భూషణ త్రిలోచన త్రిభువన దేవగణ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. జయత్వమ ప్రవిభ్రమ ప్రముద్ర జగత్సురా జగత్ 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 ధ్వని క్రమకరాల పాల అవయవా ధిమి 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 మృదంగ తుంగ మంగళ విక్రమ ప్రవర్తిత ప్రచండ రామ శివా అగర్వ సర్వ మంగళ కళా కదర్ప మంజరీర సప్రవాహ మాధురి విజృంభణ ప్రచూర సం సరతకం తమంతకం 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 తకం తకం కకం కం తకం తకం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమేశ్వర ప్రత్యక్షం కావా కావా పరమేశ్వర. నాదు జడ ఇత్రి సాధ్వి అయినదేది, దేవుడొకడుండుట నిజమేది, దివ్య తీర్థులలో కనిపించుము ఇప్పుడే ఆత్మసఖ్యతోడ నేను హంసరింతు.
నాయనా బాలవర్ది, నేను పరమేశ్వరుడు, నీకు క్షేమం కలుగాక. పోయిరమ్ము నాయనా, పోయిరమ్ము.
ఆహా పరమేశ్వర అనుగ్రహించిందివా, ఏమి నీ దేదాధ్యాన వాత్సల్యము. మహాదేవ శంభో మహాదేవ శంభో మహేశ గిరీశ ప్రభో దేవ దేవ మొరాలించి పాలించరావా. మహాదేవ శంభో మహాదేవ శంభో మహేశ గిరీశ ప్రభో దేవ దేవ మొరాలించి పాలించరావా. మహాదేవ శంభో. జటాజూటధారి శివాచంద్రమౌళి, జటాజూటధారి శివాచంద్రమౌళి, విఠాలాక్ష నీవే సదా మాకు రక్ష. జటాజూటధారి శివాచంద్రమౌళి విఠాలాక్ష నీవే సదా మాకు రక్ష. ప్రభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహేశ గిరీశ ప్రభో దేవ దేవ మొరాలించి పాలించినావా. మహాదేవ శంభో శివోహం శివోహం శివో.